Hello beautiful people, welcome back to my channel Sudharchana Reddy. నేను అర్చన. అందరు ఎట్లురు, మంచిగురా? మేము కూడా మంచిగున్నాం. మరొక ఇంట్రెస్టింగ్ వ్లాగ్ తోటి నేనైతే మళ్ళీ ముందుకు వచ్చేసిన. మీరు కనుక నా ఛానల్ని చూడడం ఇదే ఫస్ట్ టైం అయితే ప్లీజ్ ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. బెల్ ఐకాన్ని కూడా ఆల్లో పెట్టుకోండి, అప్పుడే నేను ఇలా వీడియో పెట్టగానే మీ వరకు నోటిఫికేషన్ వస్తుంది. అండ్ నన్ను ఇన్స్టాగ్రామ్లో కూడా ఫాలో అవ్వండి. మేము రీసెంట్గా మా పిల్లల పుట్టు వెంట్రుకలు తీయడానికి యాదగిరి గుట్టకి వెళ్ళినాం అనమాట. సో అట్లనే వెళ్తుంటే దారిలోనే స్వర్ణగిరి ఉంటుంది కదా, చూసుకొని పోదాం అన్నట్టుగా మేము నైట్ వ్యూ బాగుంటుందని మా తమ్ముడు చెప్తే మేమైతే స్టార్ట్ అయిపోయినాము. పోకుండా పోటు చూసుకుంటూ పోదాం అనేసి ఫస్ట్ అయితే స్వర్ణగిరి పోయినాము. అక్కడికి మేము రీచ్ అయ్యేసరికి నైన్ అయింది. గుడి అయితే నైన్ థర్టీకే క్లోజ్ అయిపోతుందంట. సో అందుకని వెనకాల సైడ్ నుంచి పోయినాం అనమాట. కార్ పార్కింగ్ వెనకాల సైడ్ ఉంది. సో వెనకాల సైడ్ నుంచి పోవుడు లోపలికని వాళ్ళు చెప్తే ఇంకా మళ్ళీ పిల్లల్ని వేసుకుని ముందటికి వచ్చి పోవాలంటే పోలేం కదా, లాంగ్ అయిపోతే మళ్ళీ టెంపుల్ క్లోజ్ చేస్తే దర్శనం మిస్ అవుతామనే ఉద్దేశంతో మేమైతే వెనక నుంచి స్టార్ట్ అయిపోయినాము. వీకెండ్స్లో పోతే ఫుల్ రష్ ఉంటుండే. సో మేము వీక్ డేస్లో పోయినాం కాబట్టి రష్ ఏం లేదు, మందేం లేరు కాబట్టి ఫాస్ట్ ఫాస్ట్గా లైన్లో పోతున్నాం అనమాట. అండ్ ఫోన్స్ ఇక్కడ సపరేట్గా డిపాజిట్ చేయడానికి కౌంటర్ ఒకటి ఉంది. సో ఫోన్స్ అయితే అక్కడ డిపాజిట్ చేయమని చెప్పేసిర్రు వాళ్ళు. ఫోన్స్ అక్కడ పెట్టేసి మేమైతే దర్శనానికి వెళ్ళొచ్చేసినాము. మా దర్శనం అయితే కంప్లీట్ అయిపోయింది. ఎంత పెద్దగా ఉందంటే నేను చూసిన ఈ వెంకటేశ్వర స్వామి గుళ్ళల్లో అతి పెద్ద విగ్రహం ఇదే. అంటే స్వామివారు నిల్చొని పొడవు హైట్ వైజ్ స్వామివారు శ్రీవారు ఎక్కువ హైట్ ఉన్నారనమాట. చాలా మంచిగా అనిపించింది నాకైతే, తిరుమలలో చూసిన ఫీలింగే ఉంది. సో ఇంత దగ్గర నుంచి మనము శ్రీవారిని తిరుమలలో చూడలేము, ఇక్కడైతే చాలా దగ్గర నుంచి చూడగలుగుతాం మనము. అండ్ మేము నైట్ టైం పోయినాం కదా, స్వామివారికి అలంకరణ సేవలు అన్నీ అయిపోయినాయి అనమాట. ఇంకా ప్ర ప్రశాంతమైన అంటే ఏమంటారు, ప్రశాంతంగా ఉంది గుడి వాతావరణం కూడా. అండ్ ఇక్కడ బంగారు ఏమంటారు దాన్ని, అద్దాల మేడ అంటారు కదా, ఇక్కడ అద్దాల మేడలో స్వామివారు ఉయ్యాలలో కూర్చొని ఉన్నారు. ఆ ఉయ్యాల ఊగుతుంది, అద్దాల మేడ అంటారు, తెలుసుగా మీకు. సో ఇది అదే ఇక్కడ అద్దాల మేడ. నేను వ్యూ తీయలేకపోయినా బట్ చాలా బాగుంది. ఉయ్యాలలో పడుకొని ఉన్నారన్నమాట శ్రీవారు. ఇక్కడ అటుకులు బెల్లము ప్రసాదంగా వంచుతుర్రు అక్కడ, అందుకనే భక్తులందరూ అక్కడ నించున్నారు. అండ్ ఇక్కడ కోరికలు రాసేది ఒకటి స్తూపం లాగా ఏర్పాటు చేసిర్రు. ఏమంటారు మన టేబుల్ లాగా ఉంది అది చూడడానికి, బట్ అది కూడా రాతితోటే కట్టారు. దాని మీద ఏదైనా కోరిక మనం రాసి అక్కడ ఒకటి హుండీ లాగా పెట్టారు, దాంట్లో వేస్తే మనం కోరుకున్న కోరిక నెరవేరుతుంది అని చెప్పారు. మనం లైన్లో దర్శనానికి లైన్లో కట్టినప్పుడు కానీ, లేకపోతే బయట దర్శనం చేసుకొని బయటకు వచ్చినాక కానీ ఎక్కడో ఒక చోట వాళ్ళు నిలువుల నామాలు పెట్టడానికి గుడికి సంబంధించిన వాళ్ళ సభ్యులు ఉంటారు కదా, కమిటీ మెంబర్స్, వాళ్ళైతే ఎక్కడో ఒక చోట మనకైతే బొట్టు పెడుతుర్రు కంపల్సరీ. మీరు కూడా మిస్ అయి ఉంటే పెట్టించుకోండి.
ఇక్కడ ఆంజనేయ స్వామి విగ్రహం పక్కకే మనకు జయగంట అని ఉంది. ఈ జయగంట మనం మనసులో ఒక కోరిక కోరుకొని ఈ జయగంట మోగించాలంట. మళ్ళీ ఆ కోరిక తీరిన తర్వాత మళ్ళీ వచ్చి ఆ జయగంట మోగించాలంట. సో మేమైతే మోగించినాము. ఫుల్ రష్ లేదు కాబట్టి మాకైతే అవకాశం దొరికింది జయగంట మోగించడానికి. అండ్ మోస్ట్ ఈ మధ్య సోషల్ మీడియాలో బాగా ఫేమస్ అయింది ఏంటంటే వాటర్లో మనకు విష్ణుమూర్తి పాము పైన పడుకొని ఆయన రిలాక్స్ అయ్యే అటువంటి విగ్రహము మనకి ఇక్కడ ఈ స్వర్ణగిరిలో బాగా ఫేమస్ అన్నట్టు. సో అక్కడికి వచ్చేసినాం అనమాట మేము. ఇది మెయిన్గా ఇది చూ ఇది ఎట్లా ఉంది ఇది చూడడం కోసానికే నేను పోయినా అనమాట. ఎంతైనా ఫోన్లో చూడడం వేరు, మనం డైరెక్ట్గా పోయి ఆ ఫీల్ అవ్వడం వేరు ఉంటుంది కదా. అండ్ night view ఎంత బాగుందంటే ఆ లైట్లతోటి గుడి ఏమంటారు జిగేల్మంటుంది లైట్లతోటి అయితే. లైట్లు బాగా డామినేట్ చేసేస్తున్నాయి అన్నమాట మనుషుల్ని అండ్ గుడిని అన్నిటిని, అంటే ఎలివేట్ చేస్తున్నాయి అన్నమాట. వాటి యొక్క అందాల్ని బయటకు బయటకు వచ్చేసింది. గుడి ఎక్కడెక్కడ ఏమేమి ఉంది అన్నీ మనకు కనిపిస్తున్నాయి అనమాట. లైట్ల ద్వారా అది ఇంకొంచెం ఎలివేట్ అవుతుంది. గుడి యొక్క అందం పె పెరిగిందనే చెప్పొచ్చు లైట్ల ద్వారా. గుడి క్లోజింగ్ టైం కాబట్టి సో స్వామివారి మీద ఉన్న శ్రీవారి మీద ఉన్న వాడిపోయిన దండలు అవన్నీ తీసేసి మళ్ళీ అలంకరణ చేస్తారు అనమాట. మళ్ళీ పొద్దున వరకు ఫ్రెష్గా ఉండాలి కదా అన్నట్టుగా దండలు పూలమాలలు అన్నీ తీసేసి కొత్త వేస్తుర్రు, అంటే ఫ్రెష్ వేస్తుర్రు. అండ్ క్లోజింగ్ టైం అయినా కూడా గుడిని విడిచి పోబుద్ది కాదు కదా ఎవ్వరికి కూడా. అందరూ ఎంత టైం అవుతుంది టైం అవుతుందని వాళ్ళు మైక్లో అనౌన్స్ చేస్తున్నా కూడా ఎక్కడో లక్కనే నిల్చొని ఫోటోలు దిగుతూనే ఉన్నారు. మాకు ఫస్ట్ తెలియక ఏం చేసినామంటే ఇట్లా పైనుంచి పైనుంచి పోయేసి కిందికి మెట్లు ఉంటాయేమో అనుకున్నాం, బట్ అట్లా లేవు. పైన పైన పైనకే మెట్లున్నాయి. మళ్ళీ కిందికి పోవాలంటే మళ్ళీ బయటకు వచ్చి మళ్ళీ కిందికి పోవాలి, అట్లా సపరేట్ సపరేట్గా ఉన్నాయి అన్నట్టు. సో పైకి పోయి వ్యూ తీసుకొచ్చినా మళ్ళీ కిందికి పోయి కూడా తీసుకొచ్చేసినాము. వ్యూ ఎట్లుంది స్వామిది చూద్దాం దగ్గరికి అన్నట్టుగా కిందికి కూడా పోయినాము. సో డౌన్లోకి పోతే స్వామివారి దగ్గరికి పోవచ్చు అన్నట్టు. గుడి అయితే లైట్లతోటి మంచిగా ఉంది. అండ్ ఇక్కడ ఒకటి ఇది కూడా పెట్టిర్రు మనకి రీల్స్ చేసుకోవడానికి రింగ్ కెమెరా. అలా మేమైతే మంచిగా ఏమంటారు ఒక వీడియో అయితే వీడియో క్లిప్ అయితే తీసుకున్నాము. మా సనీక్ష డ్యాన్స్ చేయి బేటా అంటే అస్సలు వేస్తలేదు.
మేము తీసుకున్న తర్వాత మా తమ్ముడు అండ్ సనీష ఇద్దరు కలిసి మళ్ళీ ఒక రౌండ్ వేసిరనమాట. ఇది ఒక రౌండ్కి ఫిఫ్టీ ఆర్ థర్టీ తీసుకున్నట్టు, నాకు కూడా అంత ఐడియా లేదు. ఫిఫ్టీ ఆర్ థర్టీ ఆ మధ్యలోనే అంతే. ఇది మనకి ఆంజనేయ స్వామి విగ్రహం ఎదురుగానే వీళ్ళు పెట్టుకొని ఇక్కడ కూర్చున్నారు. మేము వెనకాల నుంచి దర్శనానికి వచ్చినాం కదా, అందుకని అన్నీ రివర్స్లో అవుతున్నాయి అనమాట. టెంకాయ ఫస్ట్, కొబ్బరికాయ ఫస్ట్ గుళ్ళోకి పోయేటప్పుడు కొట్టాలి కదా, మేము వెనకాల నుంచి వచ్చినాం కదా, సో కొబ్బరికాయలు కొట్టేది ముందుందని చెప్పారు అనమాట. సో ఫస్ట్ అయితే దర్శనానికి వెళ్ళిపోదాం పా అన్నట్టుగా లైన్లో నిలబడి ఫస్ట్ దర్శనానికి పోయినాము. తర్వాత వచ్చేటప్పుడు దారిలో మాకు ఈ కొబ్బరికాయ కొట్టేది ఎక్కడ, మనకి గరుడ పోగానే గరుడ విగ్రహం కనబడుతుంది అనమాట. దాని ఆపోజిట్లో దాని వెనకాలనే మనకు కొట్టే కొబ్బరికాయలు కొట్టేది ఉంది ప్లేసు. అంటే అక్కడ కొబ్బరికాయలు పెట్టడానికి కొబ్బరికాయలు కొట్టుడు స్థలం అని రాసి పెట్టుంది అనమాట. అండ్ ఫ్లవర్స్ కూడా తీసుకుపోయినాం మేము ఇంటి నుంచే. పోయేటప్పుడు తెలుసు మేము పోతాం అన్నట్టుగా, అందుకనే కొబ్బరికాయ, పువ్వులు, పూజకు సంబంధించిన అన్నీ పెట్టుకున్నాం అనమాట. పిల్లలకైతే బాగా నచ్చుతుంది, ఎందుకంటే లైట్లు ఇవన్నీ అంటే వాళ్ళకేదో మంచిగా ఆహ్లాదకరంగా ఉంటుంది అనమాట మనసుకి. లైట్లు చూస్తే పిల్లలకి ఎవరికైనా ఆహ్లాదకరంగా ఉంటుంది కదా, బాగుంటుంది. పిల్లల్ని ఎంగేజ్ చేయొచ్చు, బాగా ఆడుకుంటారు పిల్లలు కూడా. మేము ఇది వెనకాల నుంచి వచ్చినామని చెప్పిన కదా, మా కార్ కూడా ఇటే ఉంది అన్నట్టుగా మళ్ళీ వెనక్కి వెళ్ళడం కూడా ఇటు నుంచే వచ్చేసినాం. ఇటు నుంచి దర్శనం చేసుకోవడానికి పోయినాము, మళ్ళీ అటు నుంచి వచ్చేసినాము. ఇక్కడ కనిపించేది శ్రీవారికి కళ్యాణం చేసే కళ్యాణ మండపం అంట. సో ఒకటేసారి నూట ఎనిమిది మందో ఎంతమందో కూర్చొని చేసుకోవచ్చు అంట, అంత పెద్దగా ఉంది హాలు, కళ్యాణ మండపము. పార్కింగ్ కూడా అసలు డోకానే లేదు, మస్తు ప్లేస్ ఉంది పార్కింగ్ కూడా. అండ్ ఇంకొక థింగ్ ఏంటంటే స్పెషల్గా ఎట్లా డిజైన్ చేపించారంటే ప్రతి చోట మనకు శ్రీవారి నామాలు కనిపిస్తాయి అన్నమాట. ఖచ్చితంగా విష్ణుమూర్ విష్ణుమూర్తి నామాలు కనిపిస్తాయి. ఏడ చూసినా ఏదో ఒక దాంట్లో ఖచ్చితంగా నామాలు అయితే ఉంటాయి. స్ట్రీట్ లైట్లతో సహా, అంటే మనకి ఆ లైట్లు వేసిర్రు కదా పార్కింగ్ దగ్గర కానీ ఇంకెక్కడైనా సరే, సో ప్రతి చోట శ్రీవారి నామాలు అయితే ఖచ్చితంగా ఉన్నాయి.
లైట్లతో అయితే గుడి అయితే జిగేల్ జిగేల్మంటుంది. సో మంచిగా దర్శనం చేసుకొని ఇంకా మేమైతే on the way to Yadagiri Gutta. So మేము యాదగిరి గుట్టకి ఎట్లా పోయినాము, మా పిల్లల పుట్టు వెంట్రుకలు ఇవన్నీ నేను మన ఛానల్లో ఆల్రెడీ సపరేట్ సపరేట్ వీడియోస్ చేసి పెట్టిన. మీరు కనుక చూడకపోయింటే నేను డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తా, వెళ్ళి ఒకసారి చెక్ చేయండి. లేదంటే మన ఛానల్ వెళ్ళన్నా ఒకసారి చెక్ చేయండి. సో ఇట్లా మా స్వర్ణగిరి నైట్ దర్శనం అయితే ఇట్లా జరిగింది. అండ్ డే దర్శనం కూడా చేసుకున్నా నేను, అది ముందొచ్చే వ్లాగ్లో షేర్ చేస్తా. So that's it for the video. మళ్ళీ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. అప్పటిదాకా చూస్తూనే ఉండుర్రి. sudharchanareddy, నేను అర్చన.